రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్న tuni incident ఏంటి? Let's talk about it. Kakinada జిల్లా తుని గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థినిని నేను తాతయ్య అని చెప్పి ఒక వృద్ధుడు, అతని పేరు నారాయణరావు, నేను తాతనని చెప్పి సమీప గ్రామంలో ఉన్న హంసవరం అనే గ్రామానికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత అక్కడి నుండి సపోటా తోటల వైపు తీసుకొని వెళ్ళాడు. ఎప్పుడైతే తాను చేస్తున్న నీచమైన పనిని ఒక యువకుడు చూశాడు, చూసి వెంటనే వీడియో తీశాడు. వీడియో తీస్తూ ఇక్కడ మీరు ఏం చేస్తున్నారని అడిగాడు. తాను చేసిన తప్పుని తాను ఒప్పుకోకపోగా పైగా అధికార మతంతో నేను ఎవరినో తెలుసా, నేను ఒక మున్సిపల్ కౌన్సిలర్ని, నన్నే వీడియో తీస్తావా, నీ సంగతి చెప్తానని ఆ యువకుడిని బెదిరింపసాగాడు. ఆ యువకుడు ఆ వీడియోని షూట్ చేశాడు. షూట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వెంటనే వైరల్ అయింది ఆ న్యూస్. ఆ న్యూస్ వైరల్ అవ్వగానే ఆ విద్యార్థిని గ్రామస్తులకి తెలిసి ఆ నారాయణరావుని పట్టుకొని దేహశుద్ధి చేశారు. ఆ తర్వాత పోలీసులకి అప్పగించారు. అప్పగించిన వెంటనే పోలీసులు పోక్సో చట్టం కేసు కింద నమోదు చేసి అతన్ని పోలీస్ స్టేషన్కి పంపారు. ఆ తర్వాత మరుసటి రోజే తాను చేసిన తప్పుకి మెజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరిచేందుకు పోలీసులు తీసుకువెళ్ళే మార్గంలో నాకు అర్జెంటుగా మూత్రం వస్తుందని పోలీసులను వేడుకున్నారు. వేడుకున్న వెంటనే తాను చేసిన తప్పుకి తానే శిక్ష వేయదలుచుకున్నాడు. ఎందుకనంటే ఇన్ని అవమానాల మధ్య బతకడం కంటే చావడం మేలని అనుకున్నాడేమో. అక్కడి నుండి వెళ్ళి సరాసరి సమీప చెరువులో దూకేశాడు. దూకిన వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యి గజఈతగాల్ని పంపారు. అయినా అతను దొరకలే. తర్వాత కొన్ని కొన్ని గంటల వ్యవధిలోనే మృతదేహంగా తేలాడు. ఏదైతే అధికార మదంతో ఈ తప్పుడు పనులు చేశాడో చట్టం కూడా వదిలిపెట్టదు. కానీ తనకు తానే శిక్ష వేసుకున్నాడు. చట్టం ముందు అధికారం పనికిరాదు. చట్టం ముందు, రాజ్యాంగం ముందు అధికారం పనికిరాదు. అధికార నెపంతోనే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే మాత్రం చట్టం ఒప్పుకోదు. అందుకే మన భారత రాజ్యాంగం నిర్మించబడింది. సో ఇదన్నమాట తుని మండలంలో జరిగిన సంఘటన. అధికార నెపంతో ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేస్తారో వాళ్ళని చట్టం ఖచ్చితంగా శిక్షిస్తుంది. చట్టం ముందు అందరూ సమానులే. ఎవరైతే ప్రజల చేత వెన్నుకోబడ్డారో వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేస్తారో ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇలాంటి శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు. జై భీమ్.